చూస్తుండగానే కార్తీక మాసం అయితే అయిపోవచ్చిందండి. అమావాస్య రానే వచ్చింది. ఇంకా ఆ అమావాస్య తర్వాత వచ్చే పోలిపాడ్యమి. ఈ పోలిపాడ్యమి ఈ సంవత్సరం నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం వచ్చిందండి. ఈ శుక్రవారము మనము పోలిపాడ్యమి రోజున ముట్టించే వత్తి తయారీ విధానాన్ని అయితే ఇప్పుడు నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తానండి. ఈ పోలిపాడ్యమి వత్తిని ఉదయం నా పావు తక్కువ నాలుగు అంటే త్రీ ఫార్టీ ఫైవ్ నుండి సిక్స్ ఫిఫ్టీన్ వరకు, పావు తక్కువ నాలుగు నుండి ఆరు వరకు గంటల వరకు ముట్టించుకోవాలి. ఇవి చుక్కలు ఉండగానే ముట్టిస్తారండి. ఫస్ట్ అయితే మనం దూదిని గింజలు దూది నుండి గింజలు సపరేట్ చేసుకోవాలి. దూదిని మంచిగా శుభ్రంగా చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పత్తిని అయితే తీసుకొని రెండు మధ్యలో వేలును ఉంచి రెండు కొనలను ఒక దగ్గరికి తెచ్చి కొంచెం విభూది సహాయాన్ని తీసుకొని విభూదితో కొంచెం ముందు ఇలా నేను చూపిస్తున్న విధంగా అన్నారనుకోండి, వత్తిలాగా కింద పువ్వులాగా తయారవుతుంది. దీన్ని పువ్వత్తి అని అంటారు. ఇలాంటి పువ్వొత్తులు మనం కొంచెం కొంచెంగా దూదిని తీసుకొని ఇలా అయితే పువ్వొత్తులు తయారు చేసుకోవాలి. ఈ పోలిపాడ్యం రోజున నేనైతే ముప్పై మూడు వత్తులను ముట్టించుకుంటానండి. ఇది ఈ ముప్పై మూడు వత్తులు ఎందుకంటే కార్తీక మాసం ముప్పై ఒక్క రోజులు, పాడ్యమి వరకు ఉండే రెండు రోజులు కలిపి ముప్పై మూడు వత్తులను అయితే ముట్టిస్తామండి. ఇంకా రోజు దీపాలను వదిలే వాళ్ళైతే రోజు వదులుతున్నాం కదా అనుకునే వాళ్ళు ఒకటి, మూడు, ఐదు, పదకొండు ఇలా ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళైతే దీపాలను వదలవచ్చు. చూడండి, పువ్వొత్తులను అయితే తయారు చేసుకున్నాను. ఈ పువ్వొత్తులు పదకొండు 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 ఇలా మూడు పదకొండులుగా మూడు వత్తులను చేసుకొనైనా పదకొండు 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 మూడు విడివిడిగా అయినా ముట్టించుకోవచ్చు. లేకపోతే మొత్తం ముప్పై మూడు కలిపి ఒకే వత్తిగా చేసైనా కూడా ముట్టించుకోవచ్చు. చూసారు కదా, పదకొండు కలిపి ఒక వత్తిగా ఎలా చేసి చూపించానో. ఇలా మీ ఇష్టం, మూడు మూడు విడిగా అయినా ముట్టించుకోవచ్చు, ఒకటే దానిలాగా అయినా కూడా ముట్టించుకోవచ్చు. ఈ దీపాలను వదలడానికైతే అరటి దుప్పలను అయితే ఉపయోగిస్తారండి. ఒకవేళ అరటి దుప్పలు లేని పక్షంలో మనం కొబ్బరి తీసి వేయగా ఉన్న చిప్ప ఉంటుంది కదండి, కొబ్బరి చిప్ప, దానిలో అయినా వత్తిని నెయ్యి లేదా నూనెలో తడిపి చిప్పలో అయినా కూడా ముట్టించి వదిలిపెట్టవచ్చండి. ఇది ఉదయమే వెలిగిస్తారు.
నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడే కొంచెం ట్రై చేస్తున్నాను ఇలా వీడియో చేయడం. సపోర్ట్ చేసి లైక్ చేయండి. వీలైతే కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేయడానికి కూడా ప్రయత్నించండి. ఓం నమః శివాయ. పోలిపాడ్యమి రోజు దీపాన్ని వదిలేటప్పుడైతే ఈ శ్లోకాన్ని చదువుతూ వదలండి. కార్తీక దామోదర గయా దామోదర ఆత్మ దామోదర లింగ దామోదర మోక్ష దామోదర కృత్తిక మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు. లక్ష్మీ దామోదర రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకియ్యవమ్మ అంటూ మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఈ పొలి దీపాలను అయితే వదిలిపెట్టండి. నాకు తెలిసినట్టుగా అయితే వీడియో చేశాను. Please support and thank you for watching.